ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జీవిత పాఠశాల అనే ఈ అంశంలో మనం యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. యోసేపు గారి జీవితం ఒక రమ్యమైన కావ్యం. ఆయన జీవితం ఎన్నో పాఠాలను నేర్పించే ఉద్గ్రంథం. ప్రతి వచనంలోనూ పరిశుద్ధాత్మదేవుడు మన నిమిత్తం ఎన్నో పాఠాలను నిక్షిప్తం చేశాడు ఆయన. ఊహించండి ఒకసారి, నాన్నకు దూరం అయ్యాడు, గుడార నివాసానికి దూరం అయ్యాడు, యాత్రా జీవితానికి దూరం అయ్యాడు, స్వేచ్ఛను కోల్పోయి స్వాతంత్రం లేనివాడై అమ్మివేయబడినవాడై. వాస్తవానికి ఆయన మనసులో ఉన్న మాట ఏమిటంటే, నేను దొంగిలించబడి తిని అన్నమాట. అంటే నా అన్నదమ్ములు నన్ను నా ఇంటి నుండి, మా నాన్న ఒడి నుండి దొంగిలించారు, అమ్మేశారు, దొంగిలించబడిన వాణ్ణి అంటాడు. చాలామంది జీవితాలలో ఇలాంటి దుఃఖం, లేని వాటిని కల్పించి ఉన్నట్టుగా జరిగినట్టుగా అమ్మేసిన సందర్భాలు ఎన్నున్నాయో. మానసికంగా వాళ్ళని చంపేయడం, మానసికంగా వాళ్ళని బానిసలుగా మార్చడం.
అంత మాత్రమే కాదు, వారి సాక్ష్యాలను హత్య చేసి వాళ్ళని సమాజంలో హీనపరచడం, ఇవన్నీ నేటికి జరుగుతున్న పనులే. అలాంటి వ్యక్తి ఓ ఇంట ఉన్నాడు. ఇంటిలో జ్యేష్ఠుని స్థానం అతంది. ఇంటిలో తండ్రికి అత్యంత ప్రియుడతను. అంత మాత్రమే కాదు, తండ్రికి పుట్టిన 12 మంది మగపిల్లల్లో అత్యంత శ్రేష్ఠుడితడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడితడు. ఇలాంటి వ్యక్తి ఈ రోజున పోతీఫర్ ఇంట ఒక దాసుడుగా ఉంటే అతడు యోసేపును చూసి ఒక అద్భుతమైన సంగతిని గుర్తించాడు. యెహోవా అతనికి తోడై ఉండినని అనే పదం, ఒక వ్యక్తితో దేవుడు తోడుగా ఉన్నాడు అనే సత్యాన్ని ఒక అన్యుడు గుర్తించడం, చిన్న సంగతి ఏం కాదు ఇది. గుర్తించి అతన్ని తనకు పరిచర్య చేసేవాడిగా పెట్టుకున్నాడు. తనకు పరిచర్య చేస్తున్న వాడిని చూసిన తరువాత అతన్ని తన ఇంటి మీద విచారణకర్తగా పెట్టాడు. విచారణకర్తగా చేస్తూ ఉండగా తనకు కలిగినదంతా అప్పగించి సమస్తం మీద అతన్ని ఉన్నతమైన అధికారిగా నియమించాడు. వీటన్నింటి వెనక దేవుడే తోడుగా ఉన్నా దుఃఖం పోయి ఉంటుందా? తాను చేస్తున్న కార్యాలన్నీ సఫలమై యజమాని మెచ్చుకుంటున్నా దిగులు పోయి ఉంటుందా? తన స్థానం అంతకంతకు అంతకంతకు వృద్ధి చెందుతున్నా అతని అంతరంగంలో బాధ లేకుండా ఉండుంటుందా? చెప్పండి. తన ఇంట ఎంతమంది పనివారుంటే తాను ఆ ఇంట పనివాడిగా ఉండడం ప్రతి పని అతని చేత చేయించడం, అది ఘనతగా భావించిన అలా చేసి అన్నదమ్ములు కక్ష తీర్చుకోవడం, కానీ దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మార్చడం లేఖనంలో చూస్తాం. ఇక్కడ కనపడిన మాట ఏమిటంటే 5వ వచనంలో యోసేపు నిమిత్తము, because of Joseph, దేవుడు పోతీఫర్ ఇంటిని ఆశీర్వదించాడని రాసింది. యోసేపును బట్టి, యోసేపు నిమిత్తం, ఓన్లీ because of Joseph. ఒక మాట చెప్తాను మీకు. ప్రభు ఎలా పరిచయం అయ్యాడు? మీరు ప్రభు వద్దకు ఎలా వచ్చారు? ఎవరి ద్వారా ప్రభు నమ్ముకున్నారు? ఒక్కసారి ఆలోచించేయండి. మీరు మీకు ఆశీర్వాద కారణమైన వ్యక్తిని పోతీఫర్ చేస్తున్నటువంటి ఈ పని మనం చేయం, మనం చేయలేం. వాళ్ళ మీద కష్టం పెట్టుకుంటాం, వాళ్ళ మీద బాధ పెట్టుకుంటాం, వాళ్ళని గాయపరుస్తాం, అవమానిస్తాం, అవమానించి కక్ష సాధిస్తాం, శరీర సంబంధమైన తృప్తి పొందుతాం. పోతీఫర్కున్న ఈ మంచి బుద్ధి మనకు లేకపోవడం సిగ్గుచేటు. ఆలోచించండి ఒకసారి. సరే, యోసేపు నిమిత్తము ఆ పోతీఫర్ని ఆశీర్వదించాడు అన్నప్పుడు నాకు యోసేపులో కనిపించే గొప్ప సంగతి ఏమిటంటే, అతడు తన పితరుల నుండి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నవాడుగా కనపడతాడు. ఎలా అని మీరు నన్ను అడిగితే నేను మీతో కొన్ని మాటలు చూపిస్తాను. దయచేసి నాతో పాటు రండి.
దయచేసి రండి. ఆదికాండం 25వ అధ్యాయం 11వ వచనంలో అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను అన్న పదం. దానికి ముందు నేను మరో మాట కూడా నేను మీకు చూపిస్తాను. దయచేసి నాతో పాటు మీరు ఆదికాండం 12వ అధ్యాయం దగ్గరికి రండి. 12వ అధ్యాయంలో ప్రభు అబ్రహాముతో ఇలా అన్నాడు. ఏమన్నాడంటే 2వ వచనంలో, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. అబ్రహామునకు ఇవ్వబడిన వాగ్దానం ఏమిటంటే నీవే ఆశీర్వాదంగా ఉంటావు. మనలను బట్టి ఇతరులు ఆశీర్వదించబడడం అనేది నిన్ను దేవుడు ఆశీర్వాదంగా చేయడం. ఆశీర్వాదం. మరో మాట, ఈ ఆశీర్వాదం అబ్రహాము తదనంతరం ఇస్సాకుకు అందింది కదా. రైట్. మరో మాట కూడా చూద్దాం. ఇస్సాకు తర్వాత ఆదికాండం 30వ అధ్యాయం, 30వ అధ్యాయంలో దయచేసి 27వ వచనం, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను లాబాను యాకోబుతో చెప్పాడు. ఇస్సాకు నుండి ఈ ఆశీర్వాదం యాకోబునకు దొరికింది. అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ నుండి యాకోబు నుండి ఈ ఆశీర్వాదం యోసేపునకు బదిలీ అయింది. అబ్రహాము నుండి ఆశీర్వాదంగా ఉండడం అనేది ఇస్సాకునకు, ఇస్సాకు నుండి యాకోబునకు, యాకోబు నుండి యోసేపునకు. ఇప్పుడు వాగ్దానానికి అతడు వారసుడు. ఆశీర్వచనంగా ఉండడం, ఆశీర్వాదంగా ఉండడం, తనను బట్టి ఇతరులు దీవించబడడానికి తాను ఆశీర్వాద కారకుడుగా ఉండడం. ప్రభు అబ్రహాం గురించి మాట్లాడుతూ అంటాడు, మామూలు మాట కాదండి అంటాడు ఆయన. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడిన దేవుడు అన్నాడు. సమస్త వంశాలు.
యాకోబును బట్టి సిరియావాడైన లాబాను ఆశీర్వదించబడ్డాడు. యోసేపును బట్టి ఐగుప్తువాడైన పోతీఫర్ దీవించబడ్డాడు. కానీ అదే అబ్రహాము సంతానంగా జన్మించిన నా ప్రియరక్షకుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశావళి అని రాసుంటుంది. అబ్రహాము కుమారుడు, ఆయన ప్రపంచానికి ఆశీర్వాదంగా ఉన్నవాడు. ప్రపంచంలో అన్ని వంశాలు ఆశీర్వదించబడడానికి ఆయన కారకుడు. అదే ఆశీర్వాదం ఆయనను వెంబడించిన ప్రతి వ్యక్తి, మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి ఏ ఇంట ఉంటే ఆ ఇంటికి ఆశీర్వాదమే. అతడు ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామానికి ఆశీర్వాదమే. అతడు ఏ దేశంలో ఉంటే ఆ దేశాన్ని బట్టి అతన్ని బట్టి ఆ దేశానికి ఆశీర్వాదమే. చాలామంది ఇప్పటికీ ఇలా అంటారు, మర్చిపోలే. ఆదోనిరామ్ జడ్సన్ను బట్టి బర్మా దీవించబడింది అన్నట్టు, డేవిడ్ లివింగ్స్టన్ బట్టి ఆఫ్రికా దీవించబడింది అన్నట్టు. మరో మాట, జాన్ వెస్లీని బట్టి ఇంగ్లాండ్ దీవించబడిందని. అంటే ఒక వ్యక్తి ఒక గ్రామానికే కాదు, ఒక రాష్ట్రానికే కాదు, ఒక దేశానికి ఆశీర్వాదంగా ఉండడం సాధ్యమవుతుంది క్రీస్తు యేసు ప్రభునందు. అతని యొక్క పరిశుద్ధమైన జీవితం, అతని యొక్క ప్రేమ, అతని నమ్మకత్వం, ఇవన్నీ ప్రభు యొక్క గుణలక్షణాలు ఇతరులకు ఆశీర్వాద కారణాలవుతాయి. వాస్తవం. ఒక ఓ పెద్ద కుటుంబం అది. ఆ కుటుంబంలో పనిచేస్తున్న ఓ పని మనిషిగా ఉన్న ఒక ఆమె ఆ ఇంటిని గురించి ప్రార్థించడం ఆరంభించింది. ఆవిడ పని చేయడానికే వెళ్ళింది, కానీ ఆ ఇంటిని గురించి ప్రార్థించింది. ప్రార్థించినప్పుడు ఆ ఇంటి యొక్క కొరతను తీర్చడం కోసం తాను తన యజమానురాలికి సలహా ఇచ్చింది. అతడు ఎంత పరాక్రమశాలి అయినా అతడు కుష్ఠరోగి, కానీ అతడు బాగుపడి తిరిగి వచ్చాడు. ఇప్పుడు పనికత్తెగా ఉన్న చిన్నది ఆ ఇంటికి ఆశీర్వాదం కాదా? ఖచ్చితంగా ఆశీర్వాదమే. నేటికి అనేక మంది ఆశీర్వదించబడడానికి నువ్వు కారణం. నేను చాలామంది ఆఫీసర్స్ని చూస్తుంటాను. కొద్దిమంది వాక్యం విని మాట్లాడేవారు ఉంటారు. వారు భలే చక్కటి సాక్ష్యం చెప్తారు. సార్, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అనంటే మా టీచర్ గారి కారణం అండి. ఆమె గనుక మమ్మల్ని ప్రోత్సహించకపోయి ఉంటే మేము ఈ స్థాయికి వచ్చేవాళ్ళం కాదండి అంటారు. అంటే అర్థమేమిటి చెప్పండి? వారి యొక్క బాల్యంలో వారికి విద్యాభ్యాసం చేసి నేర్పినటువంటి ఆ ఉపాధ్యాయురాలు వారికి ఆశీర్వాద కారణంగాను ఆశీర్వాదంగాను ఉంది. ప్రోత్సహించింది, బలపరిచింది. ఈ మధ్యకాలంలో ఓ సంఘటన చదివాను నేను, మీరు చదివి ఉంటారు. ఓ ఇంటిలో ఓ తల్లిని బట్టి ఆశీర్వాదం, ఓ తండ్రిని బట్టి ఆశీర్వాదం. ఖచ్చితంగా నువ్వు ఆశీర్వాద కారణమవుతావు. ఓ రోజు చిన్న పిల్లాడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ చేతికి ఓ కాగితం ఇచ్చాడట. వాళ్ళమ్మ ఏం నాయన అంటే, ఎవరికీ చూపించొద్దు, మీ అమ్మకు మాత్రమే చూపించు, నువ్వు కూడా తెరిచి చదవద్దు అని చెప్పింది మా టీచర్ గారు. ఆ ఉత్తరం తీసుకుని చూసి ఏడవడం ప్రారంభించిందట వాళ్ళమ్మ. ఏడుస్తూ ఉంది. అమ్మ ఏం రాసింది టీచర్ అని అంటే, నానా, మీ అబ్బాయి చాలా తెలివిగలవాడు, చాలా ఇంటెలిజెంటు. ఈ స్కూల్ కానీ ఈ ఉపాధ్యాయులు కానీ నీ బిడ్డకు పాఠాలు చెప్పడానికి నేర్పడానికి సరిపోరు. తల్లిగా మీరే చెప్తే మంచిది. రేపటి నుంచి మీ ఇంటనే అట్టిపెట్టుకుని అతనికి విద్య నేర్పండి అని వ్రాసింది నైనా టీచరు. ఆ రోజు నుంచి స్కూలుకు పంపలేదామె. తనే అతనికి విద్య నేర్పింది. అతడు పెద్దవాడయ్యాడు. అతడు కరెంటుని బల్బుని కనుక్కున్నవాడు. పేరు మీకు అర్థమైంది కదా. వాళ్ళమ్మ చనిపోయింది. ఆయన వృద్ధుడయ్యాడు. వాళ్ళమ్మ పుస్తకాలన్నీ తీసి, అమ్మ మీద మమకారం ఉంటుంది కదా, చదువుతున్నాడు, తీసి చూస్తున్నాడు. చూస్తూ ఉంటే చాలా పాత కాగితం, చిన్నప్పుడు స్కూల్ నుంచి తాను తెచ్చిన కాగితాన్ని వాళ్ళమ్మ పుస్తకంలో కనిపించింది, బైబిల్లో కనపడింది. ఆ లెటర్ తీసి చదవడం ప్రారంభించాడు. ఆ లెటర్లో ఇలా రాసింది, మీ పిల్లాడు మానసిక రోగి, మేము అతన్ని భరించలేము, రేపటి నుంచి అతన్ని మీరు స్కూల్కి పంపొద్దు, దయచేసి మీరు పంపకండి అని మాత్రం రాస్తున్నాయి. టీచర్ సంతకం ఉంది. అది చూసి ఒకసారి నిర్ఘాంతపోయాడు అతను. అవును, ఇప్పుడు ఆ కుర్రాడికి ఆ తల్లి ఆశీర్వాదం కాదా? ఆశీర్వాదమే. ఆలోచించండి, ఒక వ్యక్తి ఓ కుటుంబానికి ఆశీర్వాదం, ఒక వ్యక్తి ఒక సహవాసానికి ఆశీర్వాదం, ఒక వ్యక్తి ఒక దేశానికి ఆశీర్వాదం. ఎప్పుడు ప్రభు అతనికి తోడుగా ఉంటే. ఆయన ఎవరికి తోడుగా ఉంటాడు?
దేవుడు తోడుగా ఉండేది ఎవరికి? గతంలో చెప్పుకున్నాం, మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి ఆయన సదాకాలం తోడుగా ఉంటాడు. అంటే మారు మనసు పొందిన వారికి ఆయన తోడుగా ఉండే దేవుడు. ఆయనకు భయపడే వారికి ఆయన తోడుగా ఉండే దేవుడు. పరిశుద్ధత కాపాడుకోవాలని ఆకలి దప్పిక ఉన్నవారికి ఆయన తోడుగా ఉంటాడు. ఆయన కొరకైన పని చేయాలి అనే అంతరంగంలో పటిష్టమైన నిర్ణయం కలిగిన వారికి ఆయన తోడుగా ఉంటాడు. శక్తిహీనతలోనైనా చేతగానితనంలోనైనా ఆయన మీద ఆనుకునే వారికి ఆయన తోడుగా ఉంటాడు. ఆ తోడు యోసేపు జీవితంలో కనిపించింది. ఒక మాట చెప్తాను, దయచేసి చూడండి. లూకా సువార్తలో 16వ అధ్యాయం 10వ వచనం చదివి వినిపిస్తాను. లూకా సువార్త 16వ అధ్యాయం 10వ వచనం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. కొంచెములో నమ్మకం. ఆ ఇంటిలో పనివానిగా అతని నమ్మకత్వం రుజువైంది దాసుడుగా. అటు తరువాత తన సొంత పరిచారకుడిగా అతని నమ్మకత్వం రుజువైంది. ఆ తరువాత ఆ ఇంటి మీద విచారణకర్తగా నమ్మకత్వం రుజువైంది. ఆ మీదట అతని ఆస్తి అంతటి మీద, అతని వ్యవహారాలన్నిటి మీద అతని నమ్మకత్వం రుజువైంది. దేవుడు నమ్మదగినవాడు. ఆయన పిల్లలు కూడా నమ్మకస్తులుగా ఉంటే వారు ఇతరులకు మారు మనసు, రక్షణ ఇవ్వడానికి, కలగడానికి వారు కారకులవుతారు. ప్రభు యొక్క ప్రేమ, క్షమ, ఆయన సిలువ వారి జీవితాల్లో సార్థకమవుతుంది. అట్టి కృప మా ప్రియులందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మరోసారి ఈ రీతిగా కలుసుకోవడానికి మీరిచ్చిన అవకాశం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. విన్న మా ప్రియులు వారు ఆశీర్వాదంగా ఉండడానికి సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.